రోజుల నుంచి మరి డ్రింకింగ్ వాటర్ మీద మీటింగ్ పెట్టుకోలేదు ఈ మధ్యకాలంలో. మరి ఈఎన్సీ గారితో చెప్పడంతో మాకు కూడా అసెంబ్లీ ఉన్నా ఆ తర్వాత మరి జాతర బిజీ ఉండి మళ్ళీ మనం కలుసుకోవడం దాదాపుగా ఇంకొక వన్ మంత్ కూడా పట్టే అవకాశం ఉంటుందని మరి మీ మీటింగ్ను కంటిన్యూ చేసుకుంటూ రాష్ట్రంలో ఉన్నటువంటి డ్రింకింగ్ వాటర్ పరిస్థితిని సమీక్షించుకొని ఏం చేయాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్కు మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. వచ్చినటువంటి మరి అధికారులకు అందరికీ ఎస్సీస్ వరకు వచ్చారా, సిఈలు ఎస్సీలకు అందరికీ ఈఎన్సీ గారికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా happy new year, advance happy Sankranti. మరి పండుగ సందర్భంగా కూడా మీరందరూ సంతోషంగా ఉంటూ గ్రామాలలో మంచినీటి వ్యవస్థను ఇంకా ఇంకా పటిష్టం చేసుకునే విధంగా ముందు జాగ్రత్తతో ముందు చూపుతో మన ప్రణాళికలు ఉండాలి. సమస్య వచ్చిన తర్వాత ఆదరా బాదరా పోయి అక్కడ ఏదో చేద్దామంటే కష్టం. ఇప్పుడు చాలా చోట్ల పంపులు పంపు సెట్లు ఖరాబ్ అయినాయి, పాడైపోయినాయి. మరి ఒకటి రెండు ఉంటే అది కూడా సడన్గా ఏదన్నా అయితే చాలా లెంతీగా వాటర్ దాన్ని మనం చేసుకోవాలంటే కష్టమవుతుంది. కాబట్టి ఈఎన్సీ గారు మీరు అది కూడా ఏమేమి రిపేర్స్ చేయాల్సుకున్నాయి, ఆ పాసిబిలిటీ ఏముంది అనేది వాటిని కూడా ఈఎన్సీ గారు సిఈలు ఎస్సీస్ అందరు ప్రణాళిక చేసుకొని ఆ పెద్ద పెద్ద పైపులు ఎక్కడైతే పంప్ సెట్లు ఉన్నాయో వాటిని రిపేర్ చేసుకోవడం, దానికి ఏం కావాలి ఏంది అనేది కూడా గవర్నమెంట్ ముందు పంపండి, మా ముందు పంపండి. అది మనం కూడా ముందు పెట్టి దాన్ని తీసుకొద్దాం. ఎందుకంటే ఈ సంవత్సరం వర్షాలు బాగానే ఉన్నాయి, బట్ ఎండలు కూడా బాగా కనపడుతున్నాయి, చలి కూడా బాగానే ఉన్నది. పొద్దున్నాక ఎండ కొడుతుంది, సాయంత్రం అయితే చలి పెడుతుంది. అట్లనే మనకు కూడా మొన్నటిదాకా విపరీతంగా వర్షాలు పడ్డాయి, కానీ బాగా ఎండలు వచ్చిన తర్వాత తొందరగా డ్రై అయిపోతుంది, తొందరగా ఇంకిపోతాయి కదా నీటి నీళ్ళు కూడా. కాబట్టి మనము అన్నీ మీ మీ నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి ఇప్పుడున్న వాటర్ లెవెల్ ఇంకా నాలుగు రోజులు అయితే అగ్రికల్చర్కి పోతూ ఉంటాయి, డ్రింకింగ్ వాటర్ లేదా సింక్ అవ్వడం ఇవన్నీ ఉంటాయి. కాబట్టి వాటన్నింటిని కూడా అంచనా వేసుకొని మన దగ్గర ఉండేటువంటి సోర్స్ ఏవైతే ఉన్నదో గోదావరి కావచ్చు, పాలేరు కావచ్చు, ఇంకా జూరాల కావచ్చు, శ్రీశైలం శ్రీశైలం రోడ్డు మంజీరా జటిలమయ్యి రోడ్ ఎక్కి అంతా ధర్నాలు చేసే కాడికి వచ్చింది. మనకు తర్వాత తెలిసి ఇది ఆడ పంప్ సెట్లో లేదో ఇంకేదో ప్రాబ్లం వచ్చి ఆ మధ్య చేసి ఉన్నారు ఆసిఫాబాద్లో. అంటే మన అక్కడ ఒకటి జరుగుతుంటే ఇంకొకరుగా అబద్ధం దేశమంతా తిరుగుతూ ఉంటుంది. దాన్ని మనం ఖండించుకుంటే పోదు, అది తిట్టుకుంటా పోయేది పోతుంటుంది జనంలోకి. కాబట్టి ఇది ఫస్ట్ నుంచి కూడా నేను చెప్తా ఉన్నా. సో అదొకటి. ఇంకా
మేడం, పాలేరు నుంచి మహబూబాదు, ములుగు ఏరియాకి పోయే కొన్ని ఉన్నాయి మేడం. అక్కడ ఉన్న ఆరు
మీ మీ ఎక్స్పీరియన్స్ పంపించండి ఈఎన్సీ గారికి. సార్ ఇక్కడ ప్రాబ్లం ఉంది, దాన్ని ఇట్లా సాల్వ్ చేస్తే ఇట్లా అవుతుంది. మీరు ప్రాబ్లం చెప్తారు, దాని పరిష్కారం కూడా మీకు మీకు అర్థం.
అందరినీ అందుబాటులో ఉండమని టెన్త్ నుంచి ట్వంటీ ఎయిత్ వరకు ఆ మూడు జిల్లాల వరకు ఐదు నిమిషాలు వచ్చి అవి చూసుకోమని.
మేడం. తర్వాత మేడం ఈ మధ్యలో టోటల్ ఎక్స్పెన్సెస్ టైం ఉంటుంది మీరు మాట్లాడండి. లేదు, సిక్స్టీన్ టీఎంసీ ఆఫ్ వాటర్ ఉంది. సిక్స్ టీఎంసీ ఉన్నా మనం సమ్మర్ నుంచి బయటపడతాం మేడం. అది ఆ విధంగా.
పాలేరు ఇంకా శ్రీశైలం కూడా వస్తాయా మనకు?
తర్వాత మేడం ఇంకా మిగతా ఎక్కడ కూడా ఈసారి ఇప్పటి వరకు అయితే లాస్ట్ ఇయర్ ఈ పంప్ సెట్లు అనుకోకుండా ఒకటేసారి పెద్ద ఎత్తున పంప్ సెట్లు కాలిపోతున్నాయి మేడం. దాంతో ఇబ్బంది వస్తుంది. ప్రస్తుతం తుంగతుర్తి కాన్స్టిట్యున్సీలో ఉంటుంది. ఇప్పుడు కొత్తగా కొత్త మోటార్లకి ఆర్డర్ ఇవ్వాలని ఒక డిసిషన్ తీసుకున్నాను.
దానికి ఆల్టర్నేట్ ఏం చేస్తారు?
ఆల్టర్నేట్ గా ఒక మోటార్ రిపేర్ చేద్దామని కంపెనీకి పంపించాం మేడం. మన కంపెనీ వాళ్ళు కూడా అందరూ వచ్చి ఇన్స్పెక్ట్ చేశారు. అదే టైప్.
పైప్ లైన్ వేస్తే పది లక్షలు ఖర్చు వస్తుంది లేదా ఇరవై లక్షలు వస్తుంది. కానీ లక్ష రూపాయలతోటి ఆ చిన్న ఆపరేషన్ గూడమైనా, తండా అయినా, లేదా ఏదైనా దళిత వాడైనా.